భారత్ ఇంగ్లాండ్ మధ్య మూడో టెస్టులో లార్డ్స్ వేదికగా ఉత్కంఠభరిత క్షణాలు చోటు చేసుకున్నాయి. తొలి ఇన్నింగ్స్లో రెండు జట్లు 387 పరుగులకు ఆలౌట్ కాగా, మూడో రోజు చివర్లో నాటకీయ ఘటనలు ఆటను మరింత రసవత్తరం చేశాయి. ఇంగ్లాండ్ ఓపెనర్ జాక్ క్రాలీ, బెన్ డకెట్లు సమయాన్ని వృధా చేసేందుకు ప్రయత్నించడంతో భారత కెప్టెన్ శుభ్మన్ గిల్, మహ్మద్ సిరాజ్ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. మూడో రోజు భారత్ 145 పరుగులు 3 వికెట్లు ఓవర్ నైట్ స్కోర్తో ప్రారంభించి 387 పరుగులకు ఆలౌట్ అయింది. కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా కీలక ఇన్నింగ్స్లు ఆడారు. అయితే లంచ్ కు ముందు పంత్ రన్అట్ కావడం భారత్ కు ఎదురుదెబ్బ. ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్ లో జస్ప్రీత్ బుమ్రా ఓవర్లో క్రాలీ బంతిని ఆడిన తర్వాత గాయం నటిస్తూ ఫిజియోను పిలవడం, రనప్ లో బుమ్రాను ఆపడం వంటి వ్యూహాలతో సమయాన్ని వృధా చేశాడు. దీంతో గిల్ క్రోధంతో క్రాలీపైకి దూసుకెళ్లి వాగ్వాదానికి దిగాడు. సిరాజ్, ఇతర భారత ఆటగాళ్లు చప్పట్లతో క్రాలీని ఎగతాళి చేశారు. అయినా క్రాలీ ఆచితూచి ఆడి ఓవర్ను పూర్తి చేశాడు. వెంటనే అంపైర్లు ఆటను నిలిపివేశారు. ఈ వివాదంతో నాలుగో రోజు ఆట మరింత ఆసక్తికరంగా మారింది. వాషింగ్టన్ సుందర్ బౌలింగ్ తో ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్ 192 పరుగులకే ముగిసింది. 193 పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ ఆరంభించిన భారత్ నాలుగో రోజు చివరికి 58 పరుగులు 4 వికెట్లతో నీరసంగా ఉంది. రాహుల్ క్రీజ్ లో ఉన్నాడు. మరో 135 పరుగులు కావాలి. ఇంగ్లాండ్కు 6 వికెట్లు అవసరం. భారత బౌలర్లు త్వరగా వికెట్లు తీస్తే విజయం సాధ్యం. లేకపోతే మ్యాచ్ డ్రా అయ్యే అవకాశం ఉంది.